మహారాష్ట్ర రాజధాని ముంబై నగరంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముంబైతో పాటు పరిసర ప్రాంతాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దీంతో నగరంలోని ప్రజలు ఇళ్లల్లోనే ఉండాలని, అనవసరంగా బయటకు రావద్దని పోలీసులు కీలక సూచనలు చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో విమానాలను దారి మళ్లించినట్లుగా అధికారులు వెల్లడించారు. పలు రైళ్ల రాకపోకలు సైతం నిలిచిపోయినట్లుగా తెలిపారు. వర్షాల కారణంగా పాఠశాలలు, కళాశాలలకు ముంబై మున్సిపల్ కార్పొరేషన్ సెలవు ప్రకటించింది.